కర్ణుడు ఎంత గొప్పవాడైనా ఆయన జీవితంలో ఒక దోషం ఉంది. ధర్మం కన్నా స్నేహితుడి యొక్క సంతోషానికి పెద్దపీట వేస్తాడు. అధర్మమునందున్నటువంటి దుర్యోధనుడితో అంటకాగాడు. ఇది ప్రమాదం. మీరు జాగ్రత్తగా ఆలోచించండి. కర్ణుడు చాలా చాలా గొప్పవాడు. కర్ణుడు ఇంత గొప్పవాడైనా దుర్యోధనుడి పక్కకి చేరి తనకి ధర్మాధర్మములు తెలిసున్నా కూడా దుర్యోధనుడు సంతోషిస్తే చాలు, అందుకే అధర్మమైనా అంగీకరిస్తాడు. అదే విభీషణుడు అనుకోండి రామాయణంలో, రావణాసురుడికి సోదరుడైనా కూడా అధర్మం వైపు అంగీకరించాడు. అన్నయ్య ఇది అధర్మం, ఇది ఇలా జరగడానికి వీల్లేదు. సాధుర్వా ఇదివా సాధు పరైరేషా సమర్పిత బ్రువన్ పరార్థం పరవాన్ నదూతో వధమర్హసి. దూతని వధించరాదన్నయ్య, కాబట్టి హనుమని నువ్వు సంహరించడానికి వీల్లేదని లేచి చెప్తాడు. మాట వినకపోతే నీతో నాకు సఖ్యం అక్కర్లేదని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. బలమున్నప్పటికీ కూడా ధర్మం తప్పితే రావణుడితో తోడబుట్టిన వాడైనా విభీషణుడు అంటకాగలేదు. అందుకే ధర్మాత్ముడి శాశ్వతమైన కీర్తిని సముపార్జించాడు. మా అన్న కదా అని కుంభకర్ణుడు రాజీ పడ్డాడు. రాజీ పడిన కుంభకర్ణుడు ఏమైపోయాడు? పడిపోయాడు ఆ రామరావణ యుద్ధంలో. కానీ ధర్మాన్ని నమ్ముకుని అన్నగారు ధర్మం తప్పిపోయినప్పుడు నేను ఆయనతో అంట కాగను అని వెళ్ళిపోయిన విభీషణుడి యొక్క ఖ్యాతి నిలబడిపోయింది. కానీ కర్ణుడు భారతంలో అలా చెయ్యలే. ఆయనకి దుర్యోధనుడు సంతోషిస్తే చాలు, అది అధర్మమని తెలిసిన ధర్మము కాదని తెలిసిన ఆయన ఉపేక్షించగలడు. అధర్మాన్ని ప్రోత్సహించి పక్కవాడు సంతోషిస్తే అంగీకరించగలడు. అధర్మాత్ముని పక్కన చేరి వాడు దుర్మార్గుడని, దౌర్భాగ్యుడని, అధర్మాత్ముడని, బూటకపు వ్యక్తని తెలిసున్నా కూడా వాడి వల్ల ఏదో ప్రాపకాన్ని ఆశించి వాడి చుట్టూ చేరి భజన చేసేటటువంటి వాళ్ళ బ్రతుకులు కూడా చివరికి కర్ణుడి బ్రతుకులే. అందుకే కర్ణుడు ఆ పక్కనే ఉన్నటువంటి ద్రౌపదీదేవిని చూసి ఒక మాట అన్నాడు. అప్పటికే ఆవిడ అవమానింపబడి ఉంది. కులకాంత రాజసూయాగం చేసి అవబృధ స్నానం చేసినటువంటి జుత్తు, ఆ జుత్తుని ఎవడు పట్టుకుంటాడో అవమానిస్తాడో వాడు వంశంతో కలిపి సర్వనాశనం అయిపోతాడు. ఇంత ప్రమాదానికి మేం ఒడిగడుతున్నామని తెలుసుకోకుండా అప్పటికి సంతోషంగా ఉంది కదా అనిపించి దాని జోలికి వెళ్ళారు. ఇప్పుడు కర్ణుడు అన్నాడు, జూదంలో ఓడిపోని భర్తనించుకో అని పరోక్షంగా దుర్యోధనుణ్ణి చూపించాడు. దుర్యోధనుడు కర్ణుడి మాట అందుకని తన తొడ చేతితో కొట్టి చూపించి ద్రౌపదీదేవినొచ్చి తొడ మీద కూర్చోమ్మని సంజ్ఞ చేశాడు. ఊరుకుంటాడా భీముడు? ధర్మమునకు కట్టుబడి అలా ఉన్నారు తప్ప వాళ్ళు అంగీకరిస్తారా? వెంటనే మళ్ళీ లేచాడు.
దారుణి రాజ్య సంపద మదంబన కోమలి కృష్ణ చూచి రంభోరు నిజోరు దేశమున నుండగ పిల్చిన ఇద్దురాత్ము దుర్వార మదీయ బాహు పరివర్తిత చండ గదాభిఘాత భగ్నోరు తరోరు చేయుదు సుయోధనుగ్ర రణాంతరంబునన్. భయంకరమైనటువంటి నా గదాదండాన్ని గిరగిరా తిప్పుతూ యుద్ధభూమిలో ఏ తొడని ద్రౌపదీదేవిని వచ్చి కూర్చోమ్మని చూపించాడో ఆ తొడలను నా గదాదండంతో విరగ్గొట్టి యుద్ధభూమిలో రక్తపు మడుగులో దుర్యోధనుడు పడిపోయేటట్టు చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. దుర్యోధన మరణాన్ని కొని తెచ్చుకున్నారు, దుశ్శాసన మరణాన్ని కొని తెచ్చుకున్నారు, తద్వారా కౌరవ సర్వనాశనాన్ని కొని తెచ్చుకున్నారు.